మా యాత్రలో భాగంగా కాలడి వచ్చామండి. ఈ కాలడిలో శంకరాచార్యులు వారు సన్యాసాశ్రమం స్వీకరించిన ప్రదేశం అంట. లోపల గైడ్ గారిని అడిగితే చెప్పారు. ఇది ఒక 6 అంతస్తులు ఆయన సన్యాసాశ్రమం స్వీకరించిన దానికి గుర్తుగా ఇక్కడ ఒక 6 అంతస్తుల బహుళార్ధ సాధకమైన భవనం కట్టించారు. లోపల అంతా ఆయన సన్యాసాశ్రమం స్వీకరించడం, ఆయన యొక్క జన్మరహస్యం, ఆయన చేసిన ధర్మ ప్రచారం మరియు స్వామివారు దేశమంతటా తిరిగిన పటాలు, ఆయన చేసిన పాదయాత్ర యొక్క స్థలాలు అన్నీ కూడా మ్యూజియం ఉందండి. చాలా పెద్ద మ్యూజియం అది. ఇంకంతవరకు పైకి ఎక్కలేక వెళ్ళలేదు. ఇక్కడ 22 కిలోమీటర్ల దూరంలో ఆయన పుట్టిన ప్రదేశం ఉందంట. మరి బస్సు టూరిస్ట్ వాళ్ళు తీసుకెళ్తారో లేదో మనకు తెలియదు, కానీ పెరియారో ఏదో చెప్పారు. కనకధార స్తవం చేసిన ప్రదేశం కూడా ఇటువైపేనంట. లాస్ట్ మార్చిలో శృంగేరి వెళ్ళాము. ఆయన శారదామాత పీఠం చూసామండి. ఇప్పుడు ఆయన సన్యాసాశ్రమం స్వీకరించిన ప్రదేశం చూస్తున్నాము. దీనికి అనుసంధానంగానే మొత్తం ఈ ప్రదేశంలో అంతా వేద పాఠశాల, స్కూలు, కాలేజ్ అవన్నీ లోపలికి ఉన్నాయి. టైమింగ్ కాకపోవడం వల్ల లోపలికి అలౌ చేయట్లేదు. గుళ్ళు కూడా ఉన్నాయి. 6 o'clock అయిపోద్దంట గుడి తీసేటప్పటికి. అందువల్ల లోపలికి అలౌ చేయట్లేదు. గుడి కూడా మూసేసి ఉందండి. మేము వచ్చేటప్పటికి 4, 4:30 అయిందనమాట. లోపలికి వెళ్తే ఈ ఆశ్రమం అది ఇంకా చాలా బాగుంటుందంట. లోపల పూల చెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. స్కూల్ ఇప్పుడే వదిలినట్టున్నారు, పిల్లలు ఇప్పుడే బయటకు వస్తున్నారు.
నీవు చూపిన బాటే, నీవు చూపిన ధర్మమే, నీవు చేసిన పూజే, నీవు సొంతగా రచించిన పారాయణాలే స్వామి మేము చేసేది. ప్రస్తుతం ధర్మం ఒంటికాల మీద కూడా నడవట్లేదు శంకరాచార్య. మరలా నీవు పుట్టాలి, పుడితేనే భారతదేశం బాగుపడుతుందేమో స్వామి. జై శంకర, జయ జయ శంకర, శివ శివ శంకర స్వామి.